Good evening to all. Welcome to C S B I S Academy Current Affairs Bulletin. ఈరోజు ముఖ్యాంశాలు మనకి కరెంట్ అఫైర్స్లో పరీక్షకు అవసరమైన ముఖ్యాంశాలు చూద్దాం. శ్రీలంకలో మహేంద్ర రాజపక్ష, గొట్టబాయ రాజపక్ష పొలిటికల్ పార్టీ అతి గొప్ప మెజార్టీతో శ్రీలంక పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచింది. యాక్చువల్గా శ్రీలంకలో ఐదు సంవత్సరాల క్రితం, నాలుగున్నరేళ్ళు అయిపోయింది, ఐదు సంవత్సరాల క్రితం నైన్టీన్త్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్, పంతొమ్మిదవ రాజ్యాంగ సవరణ చేసి ప్రెసిడెంట్ యొక్క పవర్స్ తగ్గిస్తూ పార్లమెంట్ యొక్క పవర్స్ పెంచుతూ చేశారు. అయితే గొటబాయ రాజపక్షకి, మహేంద్ర రాజపక్షకి ఇదంత నచ్చదు. ఇప్పుడు పార్లమెంట్లో వాళ్ళకి వచ్చిన మెజారిటీని ఉపయోగించుకుని రేపు ప్రెసిడెంట్ యొక్క పవర్స్ పెంచి పార్లమెంట్ యొక్క పవర్స్ తగ్గించే అవకాశం, అంటే భవిష్యత్తులో తగ్గించే అవకాశం కనపడుతోంది శ్రీలంకలో. శ్రీలంక అనేది ప్రెసిడెన్షియల్ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్. అక్కడ Tamil majority areas north and north ఈస్ట్లో పదమూడవ రాజ్యాంగ సవరణ కావాలి అని చెప్పి, అంటే డెవల్యూషన్ ఆఫ్ పవర్స్ కావాలి ఈ ప్రావిన్సెస్ అని చెప్పి ఎంత అడిగినా సరే సపోర్ట్ చేయట్లేదు. సో ఇలాంటి శ్రీలంక ఈ పార్టీ బలపడటం, ముఖ్యంగా గొటబాయ రాజపక్ష బాగా బలపడటం అనేది భారత్ శ్రీలంక రిలేషన్స్లో కూడా పెను మార్పులు తీసుకొచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రాజపక్షాసు ఎప్పటి నుంచో, అంటే ఇంతకు ముందున్న మహేంద్ర రాజపక్ష ఎప్పుడైనా ప్రైమ్ మినిస్టర్, వీళ్ళందరూ ఎప్పటి నుంచో కూడా చైనాకి కొంచెం దగ్గరగా ఉండేవాళ్ళు. ఇప్పుడు కొంచెం బ్యా శ్రీలంక కూడా చైనాకి ఇండియాకి బ్యాలెన్స్ చేస్తున్నట్టు కనిపిస్తోంది. కానీ ఇవన్నీ ఇప్పుడే పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు కూడా వచ్చాయి కాబట్టి కొంత వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఈరోజు నేషనల్ హ్యాండ్లూమ్స్ డే, ఆగస్ట్ ఏడు, చేనేత కార్మికుల దినోత్సవం అనమాట, నేషనల్ హ్యాండ్లూమ్స్ డే. ఈ హ్యాండ్లూమ్స్ డే ఆగస్ట్ ఏడో తారీఖున ఎందుకు జరుపుతారంటే, స్వదేశీ మూమెంట్, స్వదేశీ ఉద్యమం మన భారత స్వాతంత్ర ఉద్యమంలో పంతొమ్మిది వందల ఐదులో మొదలైతే అది ఆగస్ట్ ఏడో తారీఖున యాక్చువల్గా నైన్టీన్ నాట్ ఫైవ్ ఆగస్ట్ ఏడో తారీఖున లాంచ్ చేయడం జరిగింది. స్వదేశీ ఉద్యమంలో విదేశీ వస్తువులు, విదేశీ దుస్తులు ఇవన్నీ బాయ్కాట్ చేసి స్వదేశీయంగా మనం ప్రమోట్ చేసుకోవాలని చెప్పి అప్పట్లో చాలా ప్రోత్సాహం జరగటం, చాలా పెద్ద మూమెంట్ జరగటం జరిగింది. సో అందుకు ప్రతీకగా ఆగస్ట్ ఏడో తారీఖున నేషనల్ హ్యాండ్లూమ్ డే జరుపుతాం అనమాట. ప్రభుత్వం హ్యాండ్లూమ్స్ వీవర్స్ కోసం చాలా కష్టాలు పడుతుంది, చాలా సపోర్ట్ చేస్తుంది. వీవర్స్ యొక్క కష్టాలు కూడా మనకు తెలుసు. సిరిసిల్లాలో చేనేత కార్మికులు ఎలా సూసైడ్ చేసుకుంటారు. ఇప్పుడు పవర్ లూమ్స్ ఇవన్నీ వచ్చేసిన తర్వాత ఇంకా కూడా డెవలప్మెంట్ అనేది చాలా ఎక్కువ అవసరం, వీళ్ళకి సరైన ధరలు రాకపోవటం ఇవన్నీ కూడా. సో దీంతో ప్రభుత్వం అనేక పథకాలు వీళ్ళ కోసం చేసింది. అలా పథకాలు ముఖ్యమైనది handloom weavers comprehensive welfare scheme, handloom weavers comprehensive welfare scheme, దాంతోపాటు నేషనల్ హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్, దాంతోపాటు Comprehensive handloom cluster development scheme, yarn supply scheme, ఇలా అనేక రకాల పథకాలు ఈ చేనేత కార్మికుల కోసం, హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ కోసం గవర్నమెంట్ స్టార్ట్ చేసింది. అయినప్పటికీ కూడా ఇంకా చేయాల్సింది ఎంత ఉందని చెప్పొచ్చు. ఈ నేషనల్ హ్యాండ్లూమ్ డే జరుపుకోవటం ఇది ఆరో సంవత్సరం అన్నమాట. ఆరు సంవత్సరాల నుంచి మనం జరుపుకుంటూ వస్తున్నాం. ఈ సంవత్సరం కోవిడ్ నైన్టీన్ కారణంగా వర్చువల్గా హ్యాండ్లూమ్ డే జరుపుకుంటున్నాం. హ్యాండ్లూమ్స్ అనేవి మన కల్చర్లో ఒక భాగం, మన సంస్కృతిలో అవి ప్రధాన భాగం అన్నమాట. సంస్కృతిలో భాగమే కాదు, చాలా మందికి జీవనోపాధి కూడా. భారతదేశంలో సనాతనంగా హ్యాండ్లూమ్స్కి మంచి ప్రఖ్యాతి ఉందన్నమాట, ఇండియన్ హ్యాండ్లూమ్స్కి. అయితే ఇప్పుడు గిట్టుబాటు ధర లేక చాలా మంది సూసైడ్ చేసుకోవడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ నేషనల్ హ్యాండ్లూమ్ డే రోజు ఈ సంవత్సరం సోషల్ మీడియా ద్వారా హ్యాండ్లూమ్స్ పైన అవగాహన, ప్రోత్సాహం అన్ని చేస్తున్నారు. అదేవిధంగా కులు కులు ప్రాంతంలో కుల్లు ప్రాంతంలో కేఈఎల్ కేయుఎల్ఎల్యు కులు ప్రాంతంలో ఒక క్రాఫ్ట్ హ్యాండ్లూమ్ విలేజ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. సో కోవిడ్ నైన్టీన్ ఉన్నా సరే మనం చక్కగా నేషనల్ హ్యాండ్లూమ్ డే జరుపుకోవడం జరిగింది. నెక్స్ట్ ఇంపార్టెంట్ న్యూస్ ఈరోజు కరెంట్ అఫైర్స్, బాస్మతి రైస్ సంబంధించి పంజాబ్కి మధ్యప్రదేశ్కి మధ్య ఒక యుద్ధమే జరుగుతుంది. అసలు ఈ బాస్మతి రైస్ ఏంటి, ఈ యుద్ధం ఏంటి అంటే మనందరికి తెలుసు, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్లో రెగ్యులర్గా వచ్చే question G I tag, geographical indication tag, భౌగోళిక సూచి గుర్తింపు వస్తుందన్నమాట. అయితే హిమాలయ పర్వత అంచులన అంటే ఫుట్ హిల్స్ ఆఫ్ హిమాలయలో ఉన్న కొన్ని రాష్ట్రాల్లో కొన్ని జిల్లాలు స్పెషలైజ్డ్ టెరిటరీగా గుర్తింపబడ్డాయి బాస్మతి రైస్ పండించడం కోసం. ఏ ఏ రాష్ట్రాల్లో బాస్మతి రైస్ స్పెషలైజ్డ్ టెరిటరీ ఉంది అంటే పంజాబ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఢిల్లీ, వెస్టర్న్ ఉత్తరప్రదేశ్ అండ్ జమ్మూ కాశ్మీర్లో కొన్ని జిల్లాలు. ఈ ఈ ప్రాంతాన్ని స్పెషలైజ్డ్ టెరిటరీగా గుర్తించి అక్కడ పండే బాస్మతి రైస్కి జిఐ ట్యాగ్ ఇచ్చారనమాట. అయితే ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఇక్కడ పండే బాస్మతి రైస్ యొక్క సువాసన, ఆ ఒక్క ఫ్లేవర్, ఆ వాసన కానీ, ఆ నాణ్యత, ఆ క్వాలిటీ కానీ, ఆ అరోమా కానీ, ఆ థిక్నెస్ కానీ అవంతా వేరేగా ఉంటాయి. అయితే మధ్యప్రదేశ్ ఏమంటుందంటే మాకు కూడా చాలా జిల్లాల్లో, పదమూడు జిల్లాల్లో బాస్మతి రైస్ చక్కగా పండుతాయి, మాకు కూడా జిఐ ట్యాగ్ ఇవ్వండి, మాకు కూడా అది వర్తింపజేయండి అని. అయితే పంజాబ్ సీఎం అమరీందర్ సింగ్ గారు ఏమంటున్నారంటే మీరు మధ్యప్రదేశ్ కూడా బాస్మతి రైస్కి జిఐ ట్యాగ్ ఇచ్చేస్తే ఆ అసలు బాస్మతి రైస్ యొక్క విలువ పడిపోతుంది. ఇండియాలో బాస్మతి రైస్ ఎక్స్పోర్ట్ మార్కెట్ చాలా ఎక్కువ, విదేశీయులు ఇండియా బాస్మతి రైస్ని బాగా కొనుక్కుంటారు. దాదాపు ప్రతి సంవత్సరం ముప్పై మూడు వేల కోట్ల బాస్మతి రైస్ని, అంటే ఆ అంత విలువ కల బాస్మతి రైస్ని మనం అమ్ముతాం అనమాట. ఈ పరిస్థితిలో మనం గనక బాస్మతి నాణ్యత తగ్గించేస్తే ప్ర ప్రపంచానికి భారతదేశం యొక్క నాణ్యతపై నమ్మకం తగ్గిపోద్ది. పాకిస్తాన్ చక్కగా బాస్మతి రైస్ పండిస్తుంది కాబట్టి పాస్ పాకిస్తాన్ దగ్గర నుంచి కొనుక్కునే అవకాశం ఎక్కువ ఉంటుంది. మీరు మధ్యప్రదేశ్కు జిఐ ట్యాగ్ ఇవ్వద్దు బాస్మతి రైస్ సంబంధించి అని చెప్పి పంజాబ్ చీఫ్ మినిస్టర్ గట్టిగా చెప్తున్నారు. దీంతో మధ్యప్రదేశ్ సీఎం కోపం వస్తుందన్నమాట. ఆయన ఏమంటున్నారంటే పంజాబ్ సీఎం రాజకీయంగా నన్ను ఇది నచ్చట్లేదు, ఇది politically motivated politically motivated comments అని కూడా చెప్తున్నారు అనమాట. సో కానీ పంజాబ్ సీఎం ఏమంటున్నారంటే మధ్యప్రదేశ్ యొక్క బాస్మతి రైస్ వెరైటీ కంప్లీట్గా వేరు, దానికి స్పెషలైజ్డ్ టెరిటరీకి ఏం సంబంధం లేదు, సో మీరు దాన్ని ఈ విధంగా ఇవ్వద్దు అని చెప్పి ఇండియా మీద ప్రపంచంలో ఇతర వ్యాపారస్తులకు ఒక నెగిటివ్ మోడ్ వచ్చేస్తుంది ఇష్టం వచ్చినట్టు జిఐ ట్యాగ్ ఇస్తే అని. అయితే ఇక్కడ జిఐ ట్యాగ్స్ ఎలా ఇస్తారంటే జిఐ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇండియాలో జాగ్రఫికల్ ఇండికేషన్ యాక్ట్ పంతొమ్మిది వందల పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది nineteen ninety nine G I geographical indication act nineteen ninety nine. So ఇలా అన్నమాట. తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ అంశం, ఈ అంశం తెలియాలంటే మీకు ఒక కొన్ని సంవత్సరాల క్రితం, దాదాపు ఒక ఎనిమిది సంవత్సరాల క్రితం ఇటాలియన్ షిప్ ఒకటి భారతదేశం దగ్గరకు వచ్చింది, కేరళ దగ్గరికి. దాని పేరు ఎన్రికా లెక్సీ. ఒక షిప్ వచ్చిందనమాట, ఇటాలియన్ షిప్ ఒకటి భారతదేశంలో కేరళ కోస్ట్ దగ్గర ఎన్రికా లెక్సీ అనే షిప్ వచ్చింది, ఇటాలియన్ షిప్. అయితే అక్కడ ఆ సముద్రంలో కొంతమంది ఫిషర్మెన్ ఉన్నారు, అంటే మత్స్యకారులు ఉన్నారనమాట. ఆ ఇటాలియన్ షిప్లో ఉన్న మెరైన్స్ ఏమనుకున్నారంటే వీళ్ళు పైరేట్స్. పైరేట్స్ అంటే ఏంటి తెలుసు కదా, పైరేట్స్ అంటే ఆ షిప్పుల్ని పడవల్లో వాళ్ళని చంపి అక్కడ సంపద అంతా దోచుకుంటారనమాట. అనుకుని ఇటాలియన్ మెరైన్స్ పొరపాటు పడి వీళ్ళని చంపేశారు, ఈ ఫిషర్మెన్ని చంపేశారు. సో ఇమీడియట్గా కేరళ హైకోర్టు ఏం చెప్పిందంటే ఈ ఫిషర్మెన్ని చంపేసిన వాళ్ళు ఉన్నారు కదా మెరైన్స్, వాళ్ళని భారతదేశం ప్రాసిక్యూట్ చేయొచ్చు, వాళ్ళు భారతదేశం యొక్క పరిధి కిందకు వస్తారు, జ్యూరిస్డిక్షన్ కిందకు వస్తారని చెప్పింది. అయితే వాళ్ళు సుప్రీంకోర్టులో బెయిల్కి అప్లై చేసుకున్నారు. రెండు వేల పదహారులో సుప్రీంకోర్టు వాళ్ళకి షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది. ఈ బెయిల్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఇటలీ వెళ్ళిపోయారు. అక్కడ ఇటలీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక ఆర్బిట్రల్ ట్రిబ్యునల్, యుఎన్సిఎల్ఓఎస్ అని మనకు ఒక కన్వెన్షన్ ఉంది, అంతర్జాతీయ చట్టం ఉందన్నమాట, United Nations Convention on Law of Sea అని. దానికి సంబంధించి ఈ సముద్రానికి సంబంధించిన ఏమైనా గొడవలు వస్తే ఒక ట్రిబ్యునల్ కన్స్టిట్యూట్ చేసుకోవచ్చు. ఆ విధంగా ఇటలీ గవర్నమెంట్ ఏం చేసిందంటే మా వాళ్ళు తెలియక చేశారు, తెలిసి చేయలేదు, వాళ్ళు పైరేట్స్ అనుకుని చేశారని చెప్పి ఇటలీ ప్రభుత్వం ఆర్బిట్రల్ ట్రిబ్యునల్కి వెళ్ళింది. దాంతో ట్రిబ్యునల్ ఏం చెప్పిందంటే ఇటలీ ఇటాలియన్ మెరైన్స్కి ఇమ్యూనిటీ వర్తిస్తుంది, వాళ్ళని మినహాయింపు చేయాలి, వాళ్ళు కావాలని చేయలేదు అని చెప్తూ, అయితే చనిపోయిన ఫిషర్మెన్ కుటుంబాలకి, చనిపోయిన మత్స్యకారుల కుటుంబాలకి భారీగా పారితోషికం ఇవ్వాలని చెప్పి చెప్పింది. దాంతో ఇటలీ ఏమందంటే మేము ఇస్తామంది, ఇంతవరకు ఇవ్వలేదు. దాంతోపాటు ఇటలీ ఇంకో మాట కూడా అంది, వీళ్ళు భారతదేశ చట్టాల కిందకి రాకపోయినా మేము ఇటలీలో వాళ్ళపైన చర్య తీసుకుంటాం, వాళ్ళని విచారణ చేస్తామని. అయితే ఈ కేసు మొత్తం భారతదేశంలో ఎన్ఐఏ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేశారు. ఎన్ఐఏ అంటే National Investigation Authority, National Investigation Agency, N I A వాళ్ళు చేశారు. ఈ ఎన్ఐఏ వాళ్ళు ఇప్పుడు ఏమంటారంటే సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు, మనం ఈ కేసుని క్లోజ్ చేద్దామని. సుప్రీంకోర్టు ఏమందంటే ఇంతవరకు ఇటలీ ప్రభుత్వం పరిహారం చెల్లించలేదు, ఇంతవరకు ఇటలీ ప్రభుత్వం వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకుంటుందో చెప్పలేదు, అలాంటప్పుడు ఇప్పుడే కేసు మనం ఎలా క్లోజ్ చేస్తాం, క్లోజ్ చేయొద్దు అని చెప్పి చెప్పింది అనమాట. ఇదే ఇటాలియన్ మెరైన్స్ కేసు. ఈ కేసు బాగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడన్నా ఇంటర్వ్యూలో మాట్లాడటానికి, ఎగ్జాంపుల్స్ రాయడానికి బాగా గుర్తొస్తుంది. తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ న్యూస్, కేరళలో ఇదుక్కి కేరళలో ఇదుక్కి జిల్లాలో కొండ చర్యలు విరిగి పడిపోయినాయి, ల్యాండ్ స్లైడ్స్. సో భారతదేశంలో కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, నార్త్ వెస్ట్ హిమాలయాస్, అదేవిధంగా ఈస్టర్న్ హిమాలయాస్, అదేవిధంగా వెస్ట్రన్ ఘాట్స్, పశ్చిమ కనుమలు. ఇక్కడ కొండ చర్యలు విరిగి పడిపోవడం చాలా ఎక్కువ. పాత రోజుల్లో కొండ చర్యలు విరిగి పడిపోతే దానికి కారణం దేవుడు చేశాడు, న్యాచురల్ డిజాస్టర్స్, విపత్తులు అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు కొండ చర్యలు విరిగి విరిగి పడిపోవడానికి మానవ తప్పిదాలు కూడా కారణమే. మనుషులు చేసే తప్పులు, చెట్లు కొట్టేయటం, ఇండస్ట్రీస్ పెట్టడం, పెద్ద పెద్ద కొండరాళ్ళు పగలగొట్టడం, ఇవన్నీ చేస్తారనమాట. అయితే కేరళలో ఈరోజు జరిగిన అంశంలో ఈ ల్యాండ్ స్లైడ్లో దాదాపు తొమ్మిది మంది చనిపోయారు, అరవై మంది పైగా గల్లంతయ్యారంట. అయితే ఇక్కడ మీరు రెండు మూడు పదాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి డిజాస్టర్ మేనేజ్మెంట్, విపత్తు నిర్వహణకు సంబంధించి గైడ్ లైన్స్ గురించి ఒక బుక్ ఉంది, దాని పేరు ఆరెంజ్ బుక్. ఆరెంజ్ బుక్ అంటాం, ఆరెంజ్ బుక్ డిజాస్టర్ మేనేజ్మెంట్ గురించి. దాంతోపాటు ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ ఐఎండి గురించి కూడా తెలుసుకోవాలి. ఐఎండి ఇచ్చే అలర్ట్స్ గురించి, రెడ్ అలర్ట్స్ గురించి కూడా తెలుసుకోవాలన్నమాట. సో అయితే ఇక్కడ ఇండియాలో పదిహేను శాతం భూభాగం కొండ చర్యలు విరిగి పట్టడానికి ఈ ల్యాండ్ స్లైడ్స్కి ప్రోన్గా ఉందన్నమాట. మనం వీటిని కాపాడుకోవాలి. అసలు ఈ ల్యాండ్ స్లైడ్ అంటే ఏంటంటే స్లోప్ పైనుంచి కొండ చర్యలు, రాళ్ళు, చెత్త చెదారం ఇవన్నీ కింద మాస్ వేస్ట్ లాగా డమాలను పడిపోవటం. దీంతో ప్రజలు చచ్చిపోతారు అక్కడ కింద ఉన్నోళ్ళు. దీనివల్ల ఏమవుతుందంటే ఇది ఎందుకు పడిపోద్ది అంటే ఎత్తుకున్న గ్రావిటీ, జనరల్గా గ్రావిటీ వల్ల పైనుంచి కిందకు వస్తుంది అనమాట. This is also called as hydro geological hazard. Hydro geological hazard. Okay, ఇది పూర్తి స్థాయిలో గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కొన్ని పదాలు ఉంటాయి మనకి న్యూస్ పేపర్లో వస్తుంటాయి అనమాట. ల్యాండ్ స్లైడ్ అంటే కొండ చర్యలు విరిగి పడటం, అవలాంచ్ అంటే హిమ హిమపాతం హిమపాతం ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. మనకి బాగా మంచు కొండలు విరిగి పడితే దాన్ని అవలాంచ్ అంటారు, ఒట్టి కొండలు విరిగి పడితే ల్యాండ్ స్లైడ్ అంటారు. ఈ పదాలకి అర్థాలు తెలియాలి తెలుగు మీడియం వాళ్ళకి కూడా.
నెక్స్ట్ ఇంపార్టెంట్ న్యూస్, ఐక్యరాజ్య సమితికి సంబంధించిన ఒక ఏజెన్సీ ఒక రిపోర్ట్ ఇచ్చింది. కోవిడ్ నైన్టీన్ వచ్చిన తర్వాత, కరోనా వైరస్ స్టార్ట్ అయిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా సైబర్ క్రైమ్స్ విపరీతంగా పెరిగిపోయాయంట. ఎంత విపరీతంగా పెరిగిపోయాయంటే three fifty percent increase of phishing. P H I S H I N G, phishing. What is phishing? Phishing అంటే ఆన్లైన్ ఫ్రాడ్స్. ఆన్లైన్లో ఫ్రాడ్ చేయటం అంటే మన వెబ్సైట్ని హ్యాక్ చేసి డబ్బులు ఇస్తే కానీ వెబ్సైట్ రిలీజ్ చేయం, ర్యాన్సమ్ వేర్ కానీ, అమ్మాయిల్ని స్టాక్ చేయటం కానీ, లేకపోతే మనీ లాండరింగ్ కానీ, లేకపోతే బినామీస్ కానీ ఆన్లైన్లో, ఇలా ఒకటి రెండు కాదు కొన్ని వందల టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కానీ వీటికి సంబంధించి చాలా విపరీతంగా పెరిగిపోయాయి అంట. అయితే ఎంత శాతం పెరిగిపోయాయంటే అసలు అంచనా కూడా అఫీషియల్గా కూడా చాలా కష్టం, అంత ఎక్కువ పెరిగిపోయాయి. అయితే దీనికి సంబంధించి భారతదేశంలో కూడా కొన్ని కంపెనీస్ వచ్చాయంట, కొన్ని ఆఫీసెస్. ఏం తెలుసా, మనం ఏదైనా హ్యాక్ చేయమని హైర్ చేసుకునే కంపెనీస్ అసలు డబ్బులు తీసుకుని హ్యాకింగ్ చేస్తాయంట. అదొక బిజినెస్ అయిపోయింది భారతదేశంలో. సో సైబర్ క్రైమ్స్ బాగా పెరిగిపోయాయి, వీటి మీద త్వరగా చర్యలు తీసుకోవాలని ప్రపంచవ్యాప్తంగా ఇది అవుతుంది అనమాట. ఇది సైబర్ క్రైమ్ అనేది ఈ మధ్య పెద్ద ఆర్గనైజ్ క్రైమ్ లా తయారైపోయింది. డార్క్ వెబ్, బ్లాక్ నెట్ ఈ పేర్లన్నీ మీరు వినే ఉంటారు. మనకి అఫీషియల్గా ఎన్ని ఇంటర్నెట్లో ఎంత మంచి యూజెస్ ఉంటాయో ఈ డార్క్ వెబ్లో అన్ని వ్యాపారాలు, దొంగ వ్యాపారాలు, ఇల్లీగల్ కూడా జరుగుతూ ఉంటాయి. సో ఈ parallel web, dark web, dark net ఈ కాన్సెప్ట్స్ కూడా ఒకసారి చూసుకోండి. ఈ పదాలు ఉంటాయి, ఫిషింగ్, ర్యాన్సమ్వేర్, ఇట్లాంటి ట్రోజన్ హార్స్, ఇట్లాంటి పదాలు కూడా ఎప్పుడైనా న్యూస్ పేపర్లో వచ్చినప్పుడు రాసి పెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ న్యూస్, ఈరోజు మోడీ గారు ఒక కాంక్లేవ్లో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొన్నారు. ఏంటా కాంక్లేవ్, ఏంటా వీడియో కాన్ఫరెన్స్? మనకి కొత్త ఎడ్యుకేషన్ పాలసీ వచ్చింది కదా, దానికి సంబంధించి విద్యా మంత్రిత్వ శాఖ, మీ అందరికి తెలుసు మానవ వనరుల మంత్రిత్వ శాఖ పేరు ఇప్పుడు విద్యా మంత్రిత్వ శాఖగా మారిపోయింది. ఈ విద్యా మంత్రిత్వ శాఖ ఒక కాంక్లేవ్ పెట్టింది. ఆ కాంక్లేవ్లో మోడీ గారు అద్భుతమైన స్పీచ్ ఇచ్చారు. ఆ స్పీచ్ మనకి మంచి ఎస్ఏ రైటింగ్ కూడా పనికొస్తుంది. ఈరోజు రవీంద్రనాథ్ ఠాగూర్ గారి వర్ధంతి. ఈ వర్ధంతి సందర్భంగా ఆ స్పీచ్లో మోడీ గారు రవీంద్రనాథ్ ఠాగూర్ని కూడా గుర్తు చేశారు. ఒక మాట చెప్పారు మోడీ గారు, అది ఇంగ్లీష్లో చెప్పారు, నేను తెలుగులో దాన్ని నరేట్ చేస్తాను ఇప్పుడు. విద్య అనేది కేవలం సమాచారం కోసం కాదు, మన జీవన విధానాన్ని, మన జ్ఞానాన్ని, మన జీవన విధానాన్ని అన్వయించేదే విద్య అని. అంటే విద్య అనేది కేవలం సమాచారం తెలుసుకోవడమే కాదు, మనం సంపాదించిన జ్ఞానాన్ని మన జీవన విధానానికి అన్వయించేదే విద్య అని చెప్పి రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పిన కోట్ చెప్పి, అలాంటి విద్యా వ్యవస్థ ఏర్పాటు చేయడానికి ఇప్పుడు నూతన విద్యా విధానం కృషి చేస్తోంది. అంటే ఏం ఆలోచించాలో చెప్పట్లేదు, ఎలా ఆలోచించాలో నేర్పిస్తుంది. ఇప్పుడు వరకు విద్యా విధానం ఏంటంటే మూకీ బాణి, మూస పద్ధతిలో మంద స్వభావం ఉండేదంట, ఒక మాబ్ మెంటాలిటీ. ఏమని తెలుసా, హెడ్ మెంటాలిటీ అంటే ఏం తెలుసా, మా అబ్బాయి ఇంజనీర్ అవ్వాలి, మా అబ్బాయి డాక్టర్ అవ్వాలి, మా అమ్మాయి టీచర్ అవ్వాలి, ఇది తప్పితే ఇంటర్ డిసిప్లిన్ కానీ మల్టీ డిసిప్లిన్ కానీ కొత్త కొత్త విధానాలు కానీ లేవన్నమాట. సో అవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు మంచి విద్యా విధానం, దాంతో పాటు మోడీ గారు టీచర్ క్వాలిటీ గురించి కూడా మాట్లాడారు. ఈ ఫోర్ ఇయర్ బిఎడ్ కోర్సు ఇవన్నీ కూడా తేవటం, టీచర్స్ బాగా చదివితే రోజు అప్డేట్ అవుతే ప్రపంచమే మారిపోద్దంట, దేశమే ముందుకెళ్తుందంట టీచర్స్ కరెక్ట్గా చదువుకుంటే. So next important thing, higher education institutions, ఉన్నత విద్యా సంస్థలు వాళ్ళు కనుక నాణ్యమైన విద్య అందిస్తే, చక్కగా వాళ్ళు పర్ఫామ్ చేస్తే కనుక అటానమీ, వాటికి కొంత ఫ్రీడమ్, స్వయం ప్రతిపత్తి కూడా కొంతవరకు ఇస్తాం మేము, వాళ్ళు చక్కగా పర్ఫామ్ చేసి బాగా చేస్తే అని కూడా మోడీ గారు ఇవన్నీ చెప్పారు. ఇది ఒక అద్భుతమైన స్పీచ్. ఈ స్పీచ్ని బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత తర్వాత న్యూస్ జీడిపి. సి చాలా క్రెడిట్ రేటింగ్ ఏజెన్సీస్ జీడిపిని ఈ సంవత్సరం భారతదేశ జీడిపి తగ్గిపోద్ది అని చెప్పి చెప్తున్నాయి. అయితే ఆర్బీఐ మాత్రం నిశ్శబ్దంగా ఉంది. ఎంత కాంట్రాక్ట్ అవుద్ది, ఎంత తగ్గిపోద్దో చెప్పట్లేదు. See COVID nineteen health crisis, దాని ద్వారా లాక్డౌన్ వచ్చింది మనకు తెలుసు. మోడీ గారు ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ చేస్తాం వచ్చే ఐదేళ్లలో రెండు వేల ఇరవై నాలుగు కల్లా అన్నారు. ఆ కోవిడ్ నైన్టీన్ రాకపోతే అయ్యేదేమో ఆ కల నెరవేరేదేమో, కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు. పరిస్థితి చాలా మారిపోయిన పరిస్థితి అనమాట. దాంతో అట్లీస్ట్ ఆర్బీఐ కొంత దీనిలో చొరవ తీసుకుంటుంది. అంటే ఇక్కడ కేవలం ఆర్బీఐ మాత్రమే ఈ విధంగా చొరవ తీసుకుంటుంది, గవర్నమెంట్ ఇంటర్వెన్షన్స్ ఎలా ఉంటాయో చూసుకోవాలి. ఇలాంటివి చాలా ఉంటాయి అన్నమాట. ఉదాహరణకి మీకు తెలుసు, గవర్నమెంట్ అంటే finance ministry fiscal policy, R B I monetary policy చూస్తుంది. సో ఈ పాలసీస్లో కొత్త విధానాలు తీసుకొచ్చి ఏ విధంగా మన ఆర్థిక వ్యవస్థని మార్చబోతోంది, ఈ కోవిడ్ నైన్టీన్ ఎఫెక్ట్ని ఏ విధంగా తగ్గించబోతోంది, అట్లీస్ట్ గవర్నమెంట్ ఇంటర్వెన్షన్ చేస్తుంది. ఆత్మనిర్భర్ భారత్ అని చెప్పి ఆర్బీఐ కూడా స్టిమ్యులస్ ప్యాకేజ్ ఇవ్వటం ఇవన్నీ చేస్తున్నాయి. But still a long way to go. ఎన్నాళ్ళు ఈ కోవిడ్ నైన్టీన్ క్రైసిస్ మనకి ఇంకా ఉంటుందో మనకు తెలియదు. కాబట్టి ఇప్పుడు అప్పుడే జీడిపి ఎంత కాంట్రాక్ట్ అవుతుందో ప్రిడిక్ట్ చేయడం కూడా కొంచెం కష్టమే, ఆర్బీఐ మాట అంటే కూడా కష్టమే. కానీ బయట క్రెడిట్ రేటింగ్ ఏజెన్సీ మాత్రం చాలా విషయాల్లో రకరకాలుగా చెప్తున్నారు అనమాట. సో ఇవన్నీ కూడా ఈరోజు కరెంట్ అఫైర్స్. రేపు నెక్స్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you.